Right News ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జీవాన్. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ముఖ్య అనుచరుల్లో ఒకరు, నికార్సమైన రాజకీయాలకి నిక్కచ్చి పర్సన్ రాపర్ల మల్లికార్జున ప్రసాద్ చౌదరి గారు. ప్రజెంట్ ఎన్డీఏ కూటమి వారి విజయ అవకాశాలు రాష్ట్రంలో ఎలా ఉన్నాయో, ప్రత్యేకించి సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి విజయ అవకాశాలు ఎలా ఉన్నాయో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ బాగున్నారా?
బాగున్నాను.
ఎంతో మంది ముఖ్యమంత్రుల్ని ఎన్నో ప్రభుత్వాన్ని చూసినటువంటి వారు మీరు. ప్రస్తుత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు ముఖ్యమంత్రిగా ఎలా ఉందంటారు?
ఇది జగమెరిగిన సత్యం. ఇప్పుడు ఇది ఎంతో మంది, చాలా మంది ముఖ్యులు మొదటి నుంచి ఈ ఐదేళ్ల కాలంలో ఆయన చూస్తూ వచ్చి మరీ చివరికి వచ్చిన తర్వాత ప్రభుత్వం ప్రతి వాళ్ళ నోట రకరకాలుగా ఈయన ప్రభుత్వం గురించి మనం వింటానే ఉన్నాం. యాక్చువల్గా ఈయన అసలు ఎలక్షన్లో గెలవడానికి మూల కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈయన ఓడిపోయాడు ఆ ఎలక్షన్లో.
సార్
తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ దుర ఆయన దురదృష్టవశాత్తు మరణించిన తర్వాత కూడా ఇతను గెలవలేకపోయాడు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి నేను ఉన్నాను, నేను రాజశేఖర రెడ్డి బిడ్డని అనే ఒక నినాదం తీసుకొచ్చి దాంతో గెలవడం జరిగింది. కానీ యాక్చువల్గా అయితే ఈయనని చూసి ఓట్లు వేసిన వాళ్ళు కాదు. రాజశేఖర రెడ్డి వాసనతో, అంటే మన పెద్దోళ్ళ సామెత ఉంది కదా, మా తాతల నేతలు దగ్గర మా మూతులు వాసన చూడండి, ఆ వాసనతో వచ్చినోడు తప్ప ఇంకోటి కాదు అనేది నా గట్ ఫీలింగ్.
అంతే.
వచ్చాడు, సరే వచ్చిన తర్వాత ఈయన ఏదో అంత మంచి బాగానే చేస్తాడు అనే ఉద్దేశంతో జనాలు సహజం ఉన్నారు. Majority of the world is thumping మెజారిటీతో రావడం. కానీ ఆఖరికి మనం చూస్తే పరిపాలన చూస్తే పూర్తి కాంట్రాస్ట్. ఉదాహరణకి నేను as a aqua farmer association ప్రెసిడెంట్గా, రైతుగా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. మేము గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు రూపాయల డెబ్బై ఐదు పైసలు పవర్ ఉంటే రెండు సార్లు చంద్రమోహన్ రెడ్డి గారిని తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారితో కలిసి మేము పవర్ని రెండు రూపాయలకి తీసుకొచ్చాం. తీసుకొచ్చి తగ్గించి చేసి చూపించాం. ఎందుకంటే రైతులు మాకు చెప్పినప్పుడు రైతులు మేము చంద్రమోహన్ రెడ్డి గారికి వెళ్ళి అంతా చెప్పి మేము రిప్రజెంట్ చేస్తే ఆయన మమ్మల్ని తీసుకెళ్లి ముఖ్యమంత్రితో మాట్లాడించి పవర్ తగ్గించే క్యాపబిలిటీ ఆయనకు ఉండింది. అది ఆయన లీడర్షిప్, చంద్రమోహన్ రెడ్డి గారి కెపాసిటీ అండ్ క్యాపబిలిటీ అది. సరే, ఈ ప్రభుత్వం వచ్చింది, ఈయన మేనిఫెస్టోలో ఒకటిన్నర రూపాయి పవర్ చేస్తాను అని చెప్పాడు.
అవును సార్.
చెప్పిన తర్వాత ఈ ఒకటిన్నర రూపాయి మొదట్లో ఇచ్చారు, ఆరంభ స్వరత్వంలో ఇచ్చారు. ఓకే, మంచిదే అనుకున్నాం. నేను ఆరంభ స్వరత్వం అన్నాను, ఎందుకంటే మొదట్లో ఇచ్చినప్పుడు మంచిదేను, ఈయన చెప్పినట్టు చేస్తున్నాడు, ఈయన మడవం తిప్పని నాయకుడేమో అన్న ఫీలింగ్ నాకు కూడా కలిగింది. ఈవెన్ నేను అదర్ పార్టీ వ్యక్తిని అయినా కూడా.
Okay okay.
కానీ తర్వాత ఏమైందంటే విత్ ఇన్ టూ ఇయర్స్లోనే ఇది మారిపోయి జోన్ అని, aqua zone, non aqua zone అని ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. నేను ఒకటే అడుగుతున్నా ఈ గవర్నమెంట్ని, వాస్తవంగా రైతులకు మీరు పర్మిషన్ ఇచ్చిన తర్వాత కొన్ని ఊర్లలో అక్వా రైతులకు పర్మిషన్ ఇచ్చారు through fisheries department, from collectorate collector to ఇది ఇచ్చిన తర్వాత మీకు aqua zone, non aqua zone ఏంటి అసలు?
Hmm.
The government itself has given permission to do the aquaculture in particular zones. That means they are permissible, అంతే కదా. దాంట్లో అక్వా జోన్ అని, నాన్ అక్వా జోన్ అని ఇన్ని కార్యక్రమాలు మొదలు పెట్టారు. అదొక హెడేక్ రైతులకి. ఇంక రోజు వీళ్ళు కాగితాలు ఎత్తుకొని మీద ఇది కాదు అదని తిరగటం. మళ్ళీ పది ఎకరాల లోపు పది ఎకరాల వాళ్ళకే ఈ కరెంటు బిల్లు వర్తిస్తుంది ఒకటిన్నర అని మొదలు పెట్టారు. మీరు అక్వాకల్చర్ అనేది ఇది ఆల్మోస్ట్ దీంట్లో ప్రాన్ అయితే ఇది ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్, మీకు ఆల్మోస్ట్ ఇన్కమ్ గెయిన్ చేసేది, export exchange, foreign exchange gain చేసే ప్రోడక్ట్.
అవును
ఇంకా ఫిష్, ఇది అందరికీ చికెన్ మటన్ కన్నా ఆరోగ్యకరంగా మన అందరికీ ఉపయోగకరమైన ఫుడ్. దాన్ని ఎంకరేజ్ చేయాల్సింది పోయి దాన్ని మీరు నలపడం మొదలు పెట్టారు. కారణం అయితే మాకు తెలియదు ఎందుకో. మేము అడిగాం ఏంటి అక్వా జోన్, మాకు ఎవరు మా గోడు పట్టించుకునేది ఎవరు? సరే అడిగాం. నేను ఆ పార్టీ వాళ్ళతో మా అసోసియేషన్లో ఉంటే వాళ్ళతో కూడా చెప్పా, ఏంటి అక్వా జోన్ ఏంటి, నాన్ అక్వా జోన్ ఏంటి, దీని అవసరం ఏంది అని అడిగాను. అవసరం ఏంటంటే మేము మాట్లాడతాం అన్నారు, కానీ ఏమి మార్పు లేదో తర్వాత వీళ్ళు అప్లై చేసుకోవటం, తర్వాత పది ఎకరాలు వాళ్ళకి తగ్గించటం అని జరిగింది. జరిగినా కూడా ఇప్పుడు ఏంటంటే ఈ రోజు బిల్ పరిస్థితి ఏంటంటే మన చంద్రమోహన్ అన్న కూడా చాలా సార్లు మీటింగుల్లో చెప్పారు, ఎక్కడ అంటే మేము మేము ఇచ్చిన ఫీడ్బ్యాక్ అన్నకు కూడా తెలుసు ఎక్కడ ఏం జరుగుతుంది అంతే కదా, మేము చెప్తాం కదా రైతులు మా బాధలు చెప్పుకుంటుంటాం కదా.
అంతే కదా. అవును అవును.
ఇప్పుడు ఐదు రూపాయలు రకరకాలుగా నాలుగు వందల నుంచి ఐదు రూపాయలు, పైనేమో హెడ్ వన్ అండ్ హాఫ్ ఉంటుంది, కిందేమో ఫైవ్ రూపీస్ అవుద్ది. ఏమంటే అడిషనల్ ఆ ఛార్జీ ఈ ఛార్జీ, ఎవరు ఆన్సరబుల్ కాదు.
కోల్ చార్జెస్ <laughs>
ఇప్పుడు గవర్నమెంట్ అంటే ప్రజలకు ఆన్సరబుల్గా ఉండాలా, ఎక్కడుంది?
అంతే.
ఎవరు ఏఈని అడిగితే నాకు తెలియదు అంటాడు, ఏఈ నుంచి డిఈకి పోతే నేను కాదు అంటాడు, డిఈఎస్సి నేను కాదు. మేము మంత్రి సరేనేమో మీరు వెళ్ళి మాట్లాడకూడదు అంటే మేము మంత్రికి చెప్పాము, అది పాలసీ మ్యాటర్ అని మంత్రి అంటాడు. పాలసీ మ్యాటర్ ఎవరితో చెప్పుకోవాలి మేము? మంత్రితోనే కదా. మంత్రి అల్టిమేట్గా ఈయన అగ్రికల్చర్ మినిస్టర్ అంటే అల్టిమేట్గా ముఖ్యమంత్రి.
ముఖ్యమంత్రి.
పాలసీ మ్యాటర్ అని అంటున్నారు, మేమేం చేయలేము అంటున్నారు అనేది మిగతా రైతులు చెప్తారు. అంటే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటి, అరణ్య రోదన అయిపోయింది మా పరిస్థితి.
సో
అదే గత ప్రభుత్వంలో డిఫరెన్స్ గమనించాలి ఎవరైనా. అంతకుముందు ప్రభుత్వంలో మేము వెళ్ళి ఆ చంద్రమోహన్ రెడ్డికి అన్నయ్య చెప్పుకుంటే ఆయన మమ్మల్ని ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళి ఆయనతో మాట్లాడిచ్చి బిల్లులు తగ్గించారు. అది రెస్పాన్సిబిలిటీ, ఆయన తీసుకున్న రెస్పాన్సిబిలిటీ అది. అప్పుడు ఎమ్మెల్సీగా మంత్రి అయ్యారు అన్న, అప్పటికి రైతులకి ఆ జ్ఞానం లేక అప్పటికి కూడా ఆయన గెలిపించలే.
ఓకే.
అంటే ఎంత అజ్ఞానులు అనుకోవాలా అంటే, అయినా కూడా ఆయన బాధ్యత తీసుకొని మమ్మల్ని తీసుకెళ్లి ముఖ్యమంత్రి తీసి దగ్గరికి తీసుకెళ్లి మాట్లాడి మా సమస్యను తీర్చారు.
రెండు రూపాయలు చేశారు పవర్ బిల్.
ప్రస్తుతం సమస్య అడ్రస్ చేయడానికి కూడా పర్సన్ లేరు.
అడ్రస్ చేయటానికి కూడా ఎవరు లేరు. ఇక దీన్ని ఏమనాలి ప్రభుత్వాన్ని? ఇది వన్ పాయింట్.
ఓకే,
సరే, ఇంకా మిగతా సంక్షేమ పథకం నేను బటన్ నొక్కుతున్నాను, మీకు అద్భుతమైన సంక్షేమ పథకాలని తోసేస్తున్నాను అని.
సంక్షేమం గురించి మీరు మాట్లాడారు కాబట్టి అడుగుతున్నాను సార్. దేశంలోని సంక్షేమాన్ని అందించే విషయంలో టాప్ వన్లో ఆంధ్ర రాష్ట్రం ఉందని, దాదాపు ఎయిటీ పర్సెంట్ ఫ్యామిలీస్కి మేము సంక్షేమాన్ని అందిస్తున్నామని జగన్ గారు అంటారు. ఇందుకే సంక్షేమం పైన మీ అభిప్రాయం ఏంటి?
సంక్షేమం మీద ఆయన అందించేది ఒకటే, నేను ఆసరాన్ని బటన్ నొక్కి వేస్తున్నాను అన్నారు. మీరు ఆటో డ్రైవర్కి ఇంకొక స్కీమ్లో పదివేలు అన్నారు. మీరు ఒక మహిళలది తీసుకున్నాం. తర్వాత ఈ ఆడ అమ్మ ఒడిలో ఒకరికి మీరు ఇది చేస్తున్నారు.
అమ్మ అమ్మబడి ఒక బిడ్డకి. అవును సార్.
సరే, ఇది ఒక ఎత్తు అయితే ఆయన ఎలక్షన్లో గెలవబోయేదానికి ముందు ఏం చెప్పారంటే, నేను మీ ఆడబిడ్డలందరూ ఈ మద్యంతో అన్యాయం అయిపోతున్నారు, నేను నెక్స్ట్ టైం గెలిచిన తర్వాత మళ్ళా మీ దగ్గరికి మద్య నిషేధం పూర్తిగా చేయండి, మిమ్మల్ని వచ్చి నేను ఓటు అడగను అని చెప్పారు కదా.
ఖచ్చితంగా అన్నారు.
తర్వాత ఏం జరిగింది, ఎలక్షన్ అయిపోతున్నాగానే మద్యం నిషేధం అట్లుండిచ్చి మద్య వ్యాపారం మొదలుపెట్టారు. అంటే ఇప్పుడు మీరు చీప్గా లిక్కర్ తయారు చేసి ఆ పేదోళ్ళ చేత ముప్పై రూపాయలకు తయారు చేసిన దాన్ని నూట అరవై నుంచి రెండు వందలకి మీరు లిక్కర్ అమ్మిస్తే అది వాళ్ళు పేదోళ్ళు కదా, ఒక్క అంతే కదా.
అది కూడా నాసిరకం అంటున్నారు, నిజమా?
అదే నేను అంటుంది, ఇప్పుడు ఒక టీ తాగితే పది ఇరవై రూపాయలు అయ్యాయి ఈ రోజుల్లో, ముప్పై రూపాయలకు మద్యం ఎట్లా తయారు చేయగలరు? కేవలం దాంట్లో ఏముందో నేను చెప్పలేను. ఈ రోజు టెస్ట్ చేస్తే వాళ్ళు చెప్పగలరు అంటే ఎంతవరకు దీంట్లో క్వాలిటీ ఉందా అనేది. లేకపోతే నీకు ఆ మద్యాన్ని తాగిన వాళ్ళు ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. స్టేట్ వైడ్ వచ్చిన రిపోర్ట్ ఏంటంటే, మన మహాసేన రాజేష్ కూడా ఈ మధ్య ఎక్కడో చెప్తున్నారు, అంటే ఆయన డేటా తీసుకోండి, మూడు లక్షల యాభై వేల మంది చాలా తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు, ముప్పై ఐదు వేల మంది చనిపోయారు దీనివల్ల, కేవలం మద్యం.
కేవలం మద్యం.
అది మంచిదైతే ఎందుకు చనిపోతారు? మేము చిన్నపిల్లలప్పుడు వ్యవసాయ కార్మికులు ఏదో ఈ కళ్ళు తాగేవాళ్ళు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఈ రోజు నిర్వీర్యం, మీకు చూపిస్తాను నేను లైవ్ గా వాళ్ళని కానీ చూస్తే వాళ్ళ ముఖాల్లో కళ లేదు, నిస్సత్తువుగా నిర్వీర్యం అయిపోయారు. దానివల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ ఆరోగ్యం పోతుంది, రైతు కూలీగా పని చేయలేడు, రైతు కూడా లాస్ అయ్యేది, ఎందుకంటే పని చేయలేని శక్తి లేదు వాళ్ళలో.
ఓకే ఓకే.
వాళ్ళని పెట్టి వీళ్ళు నలుగురు వస్తే ఒక మనిషి వర్క్ చేయలేనటువంటి పరిస్థితి, వాళ్ళ కుటుంబాలు నాశనం, రైతుకు డ్యామేజ్, వాళ్ళ పర్సనల్గా ఆరోగ్యాలు పోయినాయి. ఇది ఒకటి. సరే, దీనివల్ల నువ్వు ఒక ఒక మద్యం సీసా ఖరీదు ఇదైతే నువ్వు నెలకి ముప్పై రూపాయలు మద్యం నూట అరవైకి అమ్మావు, అంటే ఒక మద్యం సీసా మీద నీకు నూట ముప్పై రూపాయలు ప్రాఫిట్ ఉంది. నెలకి ఎంత ఉంది? ఐదు వేల రూపాయల ప్రాఫిట్ నీకు వస్తుంది ఒక సీసా మీద.
అదే
సంవత్సరానికి ఎంత? అరవై వేలు. నువ్వు మహిళలకు వేసింది ఎంత?
ఉమ్. మహిళలకు వేసింది పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది కదా.
ఉమ్.
అంటే నువ్వు వ్యాపారం చేసావా, వాళ్ళకి వెల్ఫేర్ ఇచ్చావా, ఏం చేశాడు చెప్పండి?
ఉమ్.
అరవై వేల రూపాయలు మద్యం ద్వారా నువ్వు వాళ్ళ దగ్గర తీసుకొని క్వాలిటీ లేని మద్యం ద్వారా, క్వాలిటీ ఒక బాటిల్ మీద, నేను చెప్పేది ఒక్క క్వార్టర్ సీసా తాగేటువంటి ఒక పర్సన్ గురించి.
అది కూడా ఒక్క బాటిల్ మీద. ఉమ్. ఉమ్.
ఇది నేను హాఫ్ బాటిల్ తాగాను లేకపోతే తాగుబోతులు మరీ ఎక్కువగా తాగే వాళ్ళ గురించి కాదు. ఒక్క క్వార్టర్ సీసా మద్యం తాగి ఒక పేద రైతు కూలీ కానీ ఎవరైనా కానీ వాళ్ళు రిలాక్స్ అవ్వాలని ఇది తీసుకుంటే వాళ్ళ ద్వారా నీకు అరవై వేల రూపాయలు వస్తే నువ్వు సంవత్సరానికి వాళ్ళకి పద్దెనిమిది వేలు ఇచ్చావు
ఉమ్. పద్దెనిమిది వేలు. అది కూడా forty five years above.
Above. తర్వాత అమ్మఒడి, అమ్మఒడి అనేది గతంలో రాజశేఖర రెడ్డి టైంలో నేరుగా కాలేజీలకు డబ్బులు పోయేదాన్ని నువ్వు అమ్మఒడి అని వాళ్ళ తల్లులకి ఇవ్వడం జరిగింది. ఓకే, తల్లి తండ్రి మంచోళ్ళు అయితే ఇబ్బంది లేదు దీనివల్ల.
ఉమ్.
వాళ్ళల్లో మళ్ళీ తండ్రి ఏమన్నా స్పాయిలర్ అయితే ఆ అమ్మ దగ్గర ఆ డబ్బులు పెరికేసుకుంటే ఆ బిడ్డ భవిష్యత్తు ఏంది?
ఉమ్.
మీరు ఎందుకు డైరెక్ట్గా కాలేజెస్కి చదువుకునే వాళ్ళకి అక్కడికే వేస్తే అది ఆ బెనిఫిట్ వాళ్ళకి జరగద్దు కదా.
ఉమ్.
అది ఈరోజు జరగల.
చేతికి ఇవ్వడం ద్వారా ఉమ్.
చేతికి ఇవ్వడం ద్వారా అంటే చేతికి ఇవ్వడం ద్వారా ఒకే ఒకే ఏంటంటే తల్లిదండ్రులు ఇద్దరు మంచిదైతే ఓకే, కానప్పుడు అదొక ప్రాబ్లం.
ఓకే. ఉమ్.
సరే, ఇప్పుడు ఇప్పుడు ఏం ఇది సంక్షేమం అంటావా? అరవై వేల రూపాయలు మద్యం ద్వారా నువ్వు వాళ్ళ దగ్గర తీసుకొని నువ్వు ఒక అమ్మఒడికి పదిహేను వేలు, ఇది ఒక పద్దెనిమిది, ముప్పై మూడు వేలు నువ్వు ఇచ్చి అరవై వేలు మద్యం ద్వారా అన్అకౌంటెడ్, ఎక్కడ కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇది ఆన్లైన్ అకౌంట్ ఆంధ్రాలో లేదు.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకు లేదు?
ఉమ్.
వాళ్ళే చెప్పాలా. ఎక్కడ పట్టినా అన్ని ఆన్లైన్ ఉన్నప్పుడు ఇది అన్అకౌంటెడ్గా ఎందుకు ఉంది ఈ మద్యం అనేది?
ఉమ్.
అంటే దానికి లెక్కే లేదు. నేను ఈ మధ్యనే ఎక్సైజ్ కమిషనర్ని ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మార్చారు.
ఉమ్.
వాళ్ళ ఇష్టం ఏమైనా రాసుకోవచ్చు. అంటే ఒక ఫ్యాక్టరీ అయినా ఒక రెండు కోట్ల మద్యాన్ని తయారు చేశాడు, ఆయన యాభై లక్షలే చూపిస్తాడు, మిగతాదంతా అన్అకౌంటెడ్ అమ్ము అమ్ముకుంటారు.
ఉమ్.
ఈ వ్యాపారం చేసిన డబ్బు అంతా ఎవరికి పోద్ది? మీకే తెలియాలి. ఇంక వినే ప్రజలకి అర్థం చేసేసుకోవచ్చు దీంట్లో ఈ అన్అకౌంటెడ్ డబ్బు ఎక్కడికి పోతుంది.
అదే. ఉమ్.
ఇది వ్యాపారం నడిచేది. దీన్ని సంక్షేమం దేశంలోనే నెంబర్ వన్ అంటే దేశంలోనే టాప్ బిజినెస్ చేసే గవర్నమెంట్ అని అయితే నేను చెప్పగలను.
Top one sir. Um.
ఎందుకనంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి టైంలో అంటే రాజశేఖర రెడ్డి టైంలో మేలు జరిగిందని ఖచ్చితంగా చెప్పగలను.
Um.
ఎందుకంటే ఆరోగ్యశ్రీ మేలు జరిగింది, ఒక వన్ నాట్ సిక్స్ కానీ ఇప్పుడు one nought eight one nought eight one nought four వల్ల మేలు జరిగింది, Fee reimbursement ఇదైంది.
One nought eight, one nought four. Fee reimbursement. Okay.
ఒక పేద వ్యక్తి ధైర్యంగా జబ్బు వస్తే డైరెక్ట్గా బండి ఎక్కేసి వెళ్ళిపోయి ట్రీట్మెంట్ చేయించుకొని వచ్చే పరిస్థితి. ఆయన ఇటువంటి వ్యాపారాలు చేయలే.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ పెంచామని, ఆరోగ్యశ్రీ విషయంలో మేము మా నాన్నగారి కన్నా కానీ ఎక్కువ పేద ప్రజలకు మేలు చేస్తున్నామని చెప్పి మాట్లాడుకుంటున్నాం జగన్ గారు.
అది ఫీడ్బ్యాక్ అయితే జనాల నుంచి రావడం వస్తే కదా.
రావడం.
అంటే ఇప్పుడు ఎవరన్నా వచ్చిన వాళ్ళు మాకు చాలా భయంకరమైన జబ్బులు ఇవన్నీ జరిగితే మాకు మేలు జరిగిందని చెప్పుకుంటే పర్వాలేదు.
ఉమ్.
సంక్షేమం అనేది చూస్తే తెలుగుదేశంలో తీసుకుంటే ఇప్పుడు బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఉంది, వాళ్ళ ట్రస్ట్లు ఉన్నాయి. నీది ఏమున్నాయి? ఏమి లేవే, నీ ఒక్కటి కూడా లేవే.
ఉమ్.
నువ్వు అసలు అవుట్ ఆఫ్ this నువ్వు జనాల డబ్బుతో జనాలకి ఏదో ఒక సగం ఇచ్చి నువ్వు దాన్ని పది పై జోబులో పది రూపాయలు పెట్టి వెనక జోబులో వంద రూపాయలు కొట్టేసి నేను సంక్షేమం చేశానని అమాయకులను నువ్వు అనుకో రీతిలో ఆడుకుంటూ ఉంటే అది కొద్ది రోజులకు అర్థం, మొదట్లో అర్థం కాల, ఇప్పుడు అర్థమైపోయింది.
ఉమ్. ఉమ్.
ఈ వ్యత్యాసం క్లియర్ కట్గా తెలిసిపోతుంది జనానికి. ఓహో ఇది కదా అంటే మేము మేము కూడా వెళ్ళి చెప్తున్నాం, అయ్యా మీకు జరుగుతుండేది ఇది. ఇప్పుడు మంచి చేస్తే మేము కూడా కౌంటర్ ఇవ్వలేం కదా. ఈ రోజు ఎలక్షన్ అప్పుడు ఒక ఓటర్ దగ్గరికి పోయి మేము చెప్పాలంటే మా దగ్గర స్టఫ్ ఉండాలా, మేము ఊరికే పోయేసి ఏదో ఒకటి చెప్పేయలేము వాళ్ళకి.
అంతే కదా. ఉమ్. ఉమ్.
ఏమయ్యా ఎందుకు వేయకూడదు దీనికని వాళ్ళు అడిగినప్పుడు నేను వాళ్ళకి ఆన్సరబుల్గా ఉండాలి కదా నాయకులుగా.
ఉమ్.
మేము పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ పార్టీలో ఉన్నాం మేము ఎనభై మూడు నుంచి.
ఉమ్. సరే,
మేము మొదటి నుంచి దీన్ని పార్టీకి అభిమానంగా ఇప్పుడు ఉండే వ్యవహారం ఉన్నాము.
కొనసాగుతూనే ఉన్నారు. ఉమ్.
అటువంటప్పుడు మాకు క్లియర్ కట్గా వాళ్ళ తెలిసిపోద్ది. మనం అడిగినప్పుడు ఆన్సర్ చేయలేకపోతే మనం ఫెయిల్ అయినట్టే వాళ్ళ దగ్గర.
ఓకే. సో మొత్తానికి సంక్షేమం అనే మాటలో ప్రజల దగ్గర నుంచి వసూలు చేస్తూ వాళ్ళు అందులో వాళ్ళకి సగం ఇస్తూ మిగిలిన సగాన్ని ప్రభుత్వ పెద్దల జేబులో వేస్తున్నట్టు.
ఈ హండ్రెడ్ పర్సెంట్ అంతే కదా.
ఓకే,
ఇది కేవలం వాళ్ళు చెప్పే సంక్షేమం నేతి బీరకాయలు నేతి లాంటిదే.
అంతే.
నేతి బీరకాయలు నెయ్యి అయితే ఎట్లా ఉండదో వీళ్ళు చెప్పే సంక్షేమం మాటల్లో సంక్షేమం లేదు.
ఉమ్.
ఇది క్లియర్, మీకు ఫిగర్స్తో కూడా చెప్పాను నేను ఇప్పుడు.
ఓకే.
అది సంక్షేమం టాపిక్.
సో రైతు రైతాంగం విషయానికి వస్తే ఆక్వాకల్చర్ గురించి వివరించండి.
రైతుది చెప్పాను.
మరి అగ్రికల్చర్ ఎలా ఉంది?
అగ్రికల్చరు ఇంతకు ముందు వీళ్ళు రైతు ధాన్యం కొనాలంటే నాకు స్వయంగా తెలుసు, విఆర్ఓలు వెళ్ళి మిల్లుల దగ్గర ఉండి రైతుల దగ్గర ధాన్యం కొనిపించి అన్న దీని మీద ఆయన స్వయంగా స్ట్రెయిన్ తీసుకొని వీళ్ళని మానిటర్ చేసిన విధానం ఉంది.
ఉమ్.
ఈ అంతే జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశారు.
సోమిరెడ్డి గారా? ఉమ్.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు దీంట్లో ఏముంది, ఒక పోయిన ఈ సంవత్సరం రైతుకు కొంచెం ప్యాడీ రేటు కనబడుతుంది.
లేదు సార్. ఉమ్.
మీరు గవర్నమెంట్గా మొట్టమొదటి చేయాల్సింది ఏంది, ఎంఎస్పి డిసైడ్ చేశారు,
ఉమ్. కనీస మద్దతు ధర.
మద్దతు ధర మినిమం సపోర్ట్ ప్రైస్ మీరు డిక్లేర్ చేసినప్పుడు దానిని అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి.
ఉమ్. ఖచ్చితంగా.
ఊరికే మేము పేపర్లో ఎంఎస్పి నేను ఇది ధాన్యం అనేసేది కాదు, అదైతే ఎక్కడ నడుస్తుంది.
ఉమ్.
ఇప్పుడు నేను బోల్డ్ మందిని చూస్తున్నా.